జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మండలాధ్యక్షుల సమావేశం జరిగింది. ఎజెండా అంశాలుగా ముందుగా ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏదైతే జరిగాయో ఆ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలలో గెలిచినటువంటి అభ్యర్థుల మరియు ఓడినటువంటి అభ్యర్థుల ఓటమికి కారణాలేంటి, అలాగే మరి ఓటమి కారకులైన వారిపై చర్యలు ఎలా తీసుకోవాలి అని చెప్పి మండల అధ్యక్షుల అభిప్రాయాలు సేకరించడం జరిగింది. జిల్లా నలుమూల నుంచి హాజరైనటువంటి మండలాధ్యక్షులు కూడా వారి వారి అభిప్రాయాలను ఈ విషయంలో తెలియజేయడం జరిగింది. ముందు ముందు రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మంచి విజయపదం వైపు సాగాలని, పూర్తిగా 100కి 100% కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవాలని చెప్పి వారందరూ కూడా పలు సూచనలు చేయడం జరిగింది. మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఈ నెల 26వ తారీఖు నుంచి, జనవరి 26వ తారీఖు నుంచి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ జెండా పండుగ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. జెండా పండుగ ఇంటింటికి ప్రతి ఇంటిపైన కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని చెప్పి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారి ఆలోచనల మేరకు జిల్లా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శాసనసభ్యులు రాగమయి గారు, రామదాస్ నాయక్ గారు, ఎంపీ రఘురామరెడ్డి గారు, రేణుకా చౌదరి గారు, వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయడానికి తగు సూచనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖమ్మం జిల్లాని మోడల్ జిల్లాగా తీసుకొని ముందు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఈ జిల్లాలో కాంగ్రెస్ జెండా పండుగ చేయాలని చెప్పి నిర్ణయించి వారు మాకు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, అలాగే ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్న విశ్వనాథన్ గారు. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా ఈ జెండా పండుగలో పాల్గొని ప్రతి ఇంటిపైన కూడా ఖమ్మం జిల్లాలో జెండా ఎగరేయాలని చెప్పి, కాంగ్రెస్ జెండాను ఎగరేయాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.